మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు స్టోయిక్ హ్యాబిట్స్ గురించి వివరించబడుతుంది. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. My dear friends, stoic యొక్క హ్యాబిట్స్ ఎలా ఉంటాయంటే that all change your life in one week. ఆయన హ్యాబిట్స్ కనుక మీరు నేర్చుకుంటే ఒక వారంలో మీ జీవితం మారిపోతుంది అనే విషయంలో ఈ వీడియో ఉంటుంది. My dear friends, సంపూర్ణంగా ఈ వీడియో తెలుపుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే ఒక నమ్మకంతో చూడండి. ఈ వీడియో ఒక వారంలో మీ జీవితం మారుస్తుందన్న ఐదు స్టోయిక్ అలవాట్ల గురించి ఖచ్చితంగా వివరించబడుతుందండి. ఆ అలవాట్లను నేర్చుకొని వాటిని ఆచరణలో పెట్టండి. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. My dear friends, మీ యొక్క జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఓకే, ఈ స్టోయిక్ యొక్క అలవాట్లు ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనం అలవర్చుకోవాలి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే my dear friends, చాలామంది తత్వవేత్తల్లో కొందరు మార్కస్ అరేలియస్, సెనెకా, ఎపిక్టెటస్ వంటి ప్రముఖ తత్వవేత్తలు స్టోయిక్ తత్వవేత్తల బోధనల స్ఫూర్తితో వాళ్ళు వివరించిన కొన్ని విషయాలు మీతో నేను ఈ వీడియోలో పంచుకుంటున్నాను. అదే విధానంలో కూడా ఈ వీడియో మీకు రూపొందించబడింది. స్టో స్టోయిక్ అలవాట్లు ఏం చెబుతున్నాయంటే, మనస్సుపై ఆధిపత్యం సాధించండి. ఎస్, మనస్సుపై ఆధిపత్యం సాధించండి. మన యొక్క జీవితాన్ని మనం నియంత్రిస్తున్నామా లేక మన భావోద్వేగాలే నియంత్రిస్తున్నాయా అని ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. అలాగే మనకి స్టోయిక్ యొక్క స్టోయిక్ హ్యాబిట్లు ఎలా ఉంటాయంటే, వాళ్ళ అలవాట్లు, ఆయన అలవాట్లు ఎలా ఉంటాయంటే, హ్యాబిట్ నెంబర్ వన్ చూసినట్లయితే my dear friends, మీరు కూడా ఈ అలవాట్లు కనుక ప్రతి అలవాటు చేసుకొని మీరు మీ జీవితంలో కనుక మీరు నిర్వర్తించుకున్నట్లయితే, ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మీరు మార్పు చూస్తారండి. ఓకే, స్టోయిక్ యొక్క ఫస్ట్ హ్యాబిట్ ఏంటంటే, ఆయన అలవాటు ఏంటంటే, ఉదయాన్నే లేచి ప్రశాంతంగా ఆలోచించండి అనేది, ప్రశాంతంగా ఆలోచించండి ఆయన ఆయన చెప్పే సిద్ధాంతం. My dear friends, ఉదయాన్నే లేచి ప్రశాంతంగా ఆలోచించండి, ఆలోచించడం అనేది ఆయన ఫస్ట్ హ్యాబిట్ అండి. మీరు మొదటి గంట జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది అని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఉదయం లేచిన ప్రశాంతంగా ఆలోచించిన ఆ మొదటి గంటనే మీ జీవితం ఎలా ఉండ ఎలా ఉండాలో నిర్ణయిస్తుందని స్టోయిక్ చెప్తారండి. My dear friends, ఐదు ఐదు లేదా ఆరుకి లేచి మార్కస్ అరేలియస్ యొక్క ఈ ఆలోచన గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు లేచారు అంటే అది మీకు మరో అవకాశం అని గుర్తుంచుకోండి. మీరు ఈరోజు లేచారు అంటే అది మీకు మరో అవకాశం. అందుకే మీరు లేచిన మొదటి గంట ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓకే my dear friends, అలాగే ఈ ఆ నిశ్శబ్ద వేళల్లో పది నిమిషాలు ధ్యానం చేయండి. మీరు లేచిన వెంటనే నిశ్శబ్దంగా ఉంటుంది కదా, ఐదు గంటలకు అట్లా లేస్తే మీకు మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి. శ్వాస తీసుకుంటూ శ్వాసపై ధ్యా ధ్యాస పెట్టండి. దా దృష్టి పెట్టి రాబోయే రోజుకి మనసును సిద్ధం చేసుకోండి. My dear friends, ప్రశాంతంగా జీవించడం ఎలాగో నేర్చుకోండి. అలాగే స్టోయిక్ యొక్క హ్యాబిట్ టూ చూసినట్టయితే, రోజువారీ ఆలోచన ప్రతిబింబం. Yes my dear friends, daily reflection తత్వం చెబుతుంది ఏంటంటే మన మనసును జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మన యొక్క శరీరాన్ని కూడా శక్తివంతం చేస్తుందండి. మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఆలోచిస్తామో, మన శరీరాన్ని ఎప్పుడైతే ప్రశాంతంగా చూసుకుంటామో మనం మన మనస్సు కూడా శక్తివంతం అవుతుందంట my dear friends. అందుకోసమే ప్రతి ఉదయం లేదా సాయంత్రం కనీసం ముప్పై నిమిషాలు మీ ఆలోచనలపై పరిశీలన చేయండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు? పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగటివ్ ఆలోచిస్తున్నారా, ఎక్కువ టెన్షన్ పడుతున్నారా, లేకపోతే పాజిటివ్గా ఉన్నారా, ఏ సమస్య వచ్చినా దాన్ని పాజిటివ్గా థింక్ చేస్తున్నారా, లేదా ఎక్కువ టెన్షన్ పడుతూ స్ట్రెస్ అవుతున్నారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆనందంగా శక్తివంతంగా జీవించాలంటే పాజిటివ్గా ఆలోచించండి. ఏది జరిగినా అంతా మన మంచిగానే ఒక నమ్మకంతో ఉండండి. ఇవాళ నేను ఎలా ప్రవర్తించాను, ఎక్కడ సహనం కోల్పోయాను, ఎక్కడ నియమం అవసరమైందని మీకు మీరే ప్రశ్నలు వేసుకోండి. ఈ ప్రశ్నలు సమాధానం రాయడం మర్చిపోకండి. మీ ప్రశ్నలకు మీరు సమాధానం రాయండి. ఎక్కడ సహనం కోల్పోయాను, ఎక్కడ వినయం అవసరమైంది, నేను ఈరోజు ఎలా ప్రవర్తించాను అని ఈ ప్రశ్నలు మీరు వేసుకుని రాయడం పెట్టండి. రాసి వాటికి సమాధానాలు రాయండి. ఇది మీ ఆత్మ పరిశీలనకు మార్గం అని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, stoic habit three చూసినట్టయితే మీ యొక్క శరీరాన్ని కదిలించండి. అది మనసును కుదురుతు కుదురుపరుస్తుందని గుర్తుంచుకోండి. చలనంలో మనసు స్థిమితపవుతుందండి. మీరు ఎలాంటి టెన్షన్లో ఉన్నా, ఒక డ్యాన్స్ చేసినా, ఒక పాట పాడినా, అలాంటి టైంలో మీ యొక్క మనసు స్థిమితం అవుతుంది. ఒక పాట విన్నా చెవులకు పనిచేస్తున్నారు కాబట్టి మీరు ఒక మంచి పాట విన్నా మీకు తెలియకుండానే కాళ్ళు చేతులు ఆడుతూ ఉంటాయి. అందుకోసం మీ మనస్సు స్థిమితం అవుతుంది my dear friends. అలాగే మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మీ మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే రోజు వ్యాయామం చేయండి. చిన్న వాక్ అయినా సరే, ఒక పది పదిహేను నిమిషాలు వాక్ అయినా వాకింగ్ అయినా సరే రోజు ఒక ముప్పై నిమిషాలు పదిహేను నిమిషాలు అట్లా వాకింగ్ చేయండి. మీ శరీరం అనేది క్రమశిక్షణలో ఉంటే మీ యొక్క మనసు కూడా సమతుల్యం అవుతుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ శరీరాన్ని మీరు ఎంత బాగా కాపాడుకుంటే మీ మనసు కూడా అంత అంత సమతుల్యంగా ఆలోచించగలుగుతుంది, అలా అవుతుంది my dear friends. Okay, అలాగే హ్యాబిట్ నెంబర్ ఫోర్ చూసినట్టయితే డిజిటల్ డిటాక్స్ అంటారండి. డిజిటల్ డిటాక్స్ అంటే మీరు ఉదయం లేచినాక రెండు గంటలు నిశ్శబ్దంగా ఉండమని చెప్పాం కదండి. ఈ డిజిటల్ డిటాక్స్ అంటే మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయండి. ఈ డిజిటల్ డిటాక్స్ ఏంటి అంటే నేటి యుగంలో నేటి యుగంలో మన మనసు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా సమాచారం దాడికి గురవుతున్నారండి. ఉదయం లేవగానే ఈ డిజిటల్ డిటాక్స్ ద్వారా వచ్చే సమాచారం దాడికి గురవుతున్నారు. అవి ఎలా ఉండాలి అంటే రోజుకి కనీసం రెండు గంటలు మీరు మొబైల్ అలాంటి డిజిటల్ డిటాక్స్ మీరు గురి కాకుండా ఉండాలి అంటే రోజుకి కనీసం రెండు గంటలు మీ యొక్క మొబైల్ అలాగే సోషల్ మీడియా అలాగే న్యూస్ నుండి మీరు దూరంగా ఉండండి అని స్టోయిక్ హ్యాబిట్ ఫోర్లో చెప్తుందండి, ఆయన చెప్తున్నాడండి. ఈ సమయం మీకు ఒక లోతైన ఆలోచన, శాంతి మరియు నిజమైన ఉనికిని ఇస్తుందండి.
మీ ఆలోచనలు రేకెత్తిస్తుంది. ఎలా అయితే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, ప్రశాంతంగా ఎలా జీవించగలుగుతారు అనేది మీకు మీ ఆలోచనలు రేకెత్తించేలా రేకెత్తించేలా ఉంటుంది. కాబట్టి మీరు వీటికి మొబైల్ ఫోన్కి, సోషల్ మీడియాకి, న్యూస్ పేపర్లకి దూరంగా ఉండండి మార్నింగ్ లేచిన రెండు గంటలు. ఓకే, అలాగే my friends, habit four చూసిన ఫైవ్ చూసినట్టయితే రాత్రి సమీక్ష రాత్రి సమీక్ష అంటారండి. అంటే ఈరోజు మీరు రోజంతా పనిచేస్తారు కదా, రేపటి కోసం ఈరోజు రాత్రి సమీక్ష చేసుకోవాలండి. రేపటి ప్రణాళికను ఈరోజు వేసుకోవాలి. అప్పుడే మీరు పనిలో ఈజీగా చేసుకోగలుగుతారు. ప్రిపరేషన్ చేసుకోవడం ద్వారా మీరు ఈజీగా రేపటి పని ఈరోజే చేసుకున్నారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది. దానికోసం రోజు చివరిలో కొన్ని నిమిషాలు మీరు స్వయం స్వయంగా మీ యొక్క సమయాన్ని కేటాయించండి. ఓకే, మీరు ఒకసారి ప్రశ్నించండి, ఈరోజు నేనేం చేశానని క్వశ్చన్ వేసుకోండి. ఈరోజు నేనేం చేశాను అని మీరు మీరే క్వశ్చన్ వేసుకోండి. ఈరోజు నేనేం నేర్చుకున్నాను అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. తర్వాత రేపటికి ప్రణాళికను రాయండి. రేపటి కోసం మీరు ప్రణాళికను రాయండి. ఈరోజు నేనేం చేశాను, ఏం ఆలోచించాను అని ఎప్పుడైతే మీకు మీరుగా ప్రశ్నలు వేసుకుంటారో మీకు సమాధానాలు దొరుకుతాయి. అందుకోసం my dear మిత్రులారా, మీరు రేపటి కోసం ప్రణాళికను రాయండి. స్టోయిక్ తత్వం ఇదే చెబుతుంది, అనుకోకుండా జీవించవద్దండి. ఏలో గాలిలో దీపంలాగా జీవించవద్దు. మీకు ఒక ప్రణాళిక ప్రకారం జీవించినట్టయితేనే మీకు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీరు ఉద్దేశపూర్వకంగా జీవించక జీవించండి. అంటే మీరు ఎలా అయితే జీవించాలనుకుంటున్నారో అలాగే జీవించండి. కానీ మీరు ఎలా పడితే అలా జీవించకూడదండి. మీరు ఎప్పుడైతే మీకు కావాల్సినట్టుగా మీరు జీవించాలనుకుంటున్నారో ఈ స్టోయిక్ సూత్రంలో ఈ వీడియోలో చెప్పినట్టు మీరు చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మీరు జీవించగలుగుతారండి. అలాగే my dear friends, stoic అలవాట్ల సారాంశం గురించి మీకు చాలా విషయాలు చెప్పాను. స్టోయిక్ సారాంశం ఏం చెప్తుందంటే, ఒకే వాక్యంతో చెప్పాలంటే బయట ప్రపంచం కాదు, మీ యొక్క ప్రతిస్పందన మీ శాంతికి మూలం అని చెప్తుందండి. స్టోయిక్ అలవాట్ల సారాంశం మనకు ఏం చెప్తుందంటే, దానికి మనం ఒకే వాక్యంలో చెప్పాలి అంటే, బయట ప్రపంచం కాదు, మీ ప్రతిస్పందన మీ శాంతికి మూలం అని గుర్తుపెట్టుకోండి అని స్టోయిక్ అలవాట్ల సారాంశం మనకు తెలియజేస్తుంది. ఈ ఐదు అలవాట్లు మీరు ఒక వారంలోనే మీ మనసుపై ఆధిపత్యాన్ని సాధించ సాధించేందుకు సహాయపడతాయండి. మీరు కనుక ఈ ఐదు అలవాట్లు కనుక నేర్చుకొని వాటిని ఆచరణలో పెడితే ఒక వారంలో మీ యొక్క మనసుపై మీరు ఆధిపత్యాన్ని చే చెలాయించగలుగుతారు. సాధించేందుకు ఈ ఐదు అలవాట్లు మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను my dear friends. అలాగే మీరు ప్రశాంతమైన జీవితం జీవించాలి అంటే ఖచ్చితంగా ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. క్రమశిక్షణంగా ఉండేలా చూసుకోండి. నిశ్శబ్దంలో ఎక్కువ ఉండండి my dear friends. ఇవన్నీ చేయడం ద్వారా మీ యొక్క ప్రతిబింబం ప్రతిరోజు ఈ స్టోయిక్ వాక్యాన్ని గుర్తుంచుకోండి. స్టోయిక్ వాక్యం ఎలా ఉంటుందంటే, నిన్ను నీవు నియంత్రించుకో, నిన్ను నీవు నియంత్రించుకో, లేకపోతే నీకు స్వేచ్ఛ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడి నుండి వస్తుంది? ఇవి మనకు స్టోయిక్ సిద్ధాంతంలో చెప్పే మాటలు my dear friends. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మనిషి జీవితం ఒక చెట్టు లాంటిది. మనిషి జీవితం ఒక చెట్టు లాంటిది. మనం నాటిన ఒక పండ్ల మొక్క ఎదగాలి అంటే ఫస్ట్ విత్తనం పెట్టాలి, దానికి నీరు పోయాలి, మొక్కగా ఎదిగేలా చేయాలి, అది కాయలు కాస్తుంది, అప్పుడు మనకు పండ్లు ఇస్తుంది, అవునా కాదా? అలాగే my dear friends, మన జీవితం కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి అవి పండ్లు ఇవ్వడం స్టార్ట్ అయితే ఎప్పటికీ ఇస్తూ ఉంటుంది. అలాగే మనం కూడా మంచి ఆలోచనలతో మన జీవితంలో మార్పు జరగాలి అంటే ఆ చెట్టు సిద్ధాంతం మనం కూడా ఫాలో అవ్వాలండి. మన యొక్క జీవితం కూడా అలాగే ఉంటుందని మీరు నమ్మండి మిత్రులారా. జీవితంలో ఏది జరిగినా అంతా మన మంచిగాని పోల్చుకొని ముందుకు వెళ్ళాలి. ఆలోచనలతో, మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి, కానీ నెగటివ్ ఆలోచనలు ఆలోచించకూడదండి. మీరు మీ యొక్క జీవితంలో మీరు ఏదైనా సాధించగలుగుతారో గుర్తుపెట్టుకోండి. మీ యొక్క జీవితంలో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఆ శక్తి ఆ విశ్వము ఆ భగవంతుడు మీకు ఇచ్చాడని గుర్తుంచుకోండి మిత్రులారా. మీకు ఈ స్టోయిస్ సిద్ధాంతాలు నచ్చాయి అనుకుంటున్నాను. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఐదు స్టోయిస్ సిద్ధాంతాలు మీరు ఫాలో అవుతూ మీరు మీ జీవితంలో వెలుగును నింపుకుంటారని, మార్పు తెచ్చుకుంటారని, మీరు అనుకున్నది సాధించాలని, ఆ సాధించే శక్తి ఆ విశ్వం ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈ వీడియో ఇప్పటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీకు తెలియకుండానే మీరు ఇతరులకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎలా అంటారా? యూట్యూబ్ యూట్యూబ్ ఏదైతే ఉందో యూట్యూబ్ అల్గరిథం ద్వారా ఇలా మీరు లైక్ చేసినప్పుడు అది ఇంకా పది మందికి చూపిస్తుందండి. దాని ద్వారా మీరు పది మందికి హెల్ప్ అయినట్టే కదా. అందుకోసం లైక్ చేయమని చెప్తున్నాను my dear friends. అయితే ఈ వీడియో పది మందికి ఎలాగైతే ఉపయోగపడుతుందో, ఎలాగైతే చేరుతుందో మీకు తెలియకుండానే పది మందికి మంచి చేసిన వాళ్ళు అవుతారు, ఉపయోగపడేలా ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో రాయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో కూడా నాకు సజెషన్ ఇవ్వాలంటే కనుక మీరు కామెంట్లో రాయండి my dear friends. ఖచ్చితంగా మీ ప్రతి కామెంట్ చదువుతాను. మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.